Welcome to rasports. నేను మీ రమేష్ని. మొత్తానికి ఇండియా వరల్డ్ కప్ సాధించింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ మనకు అందని ద్రాక్షగానే గత పదిహేడేళ్ళుగా మనకు ఊరిస్తూ ఉంది. కానీ ఇప్పుడు మనం ఈ వరల్డ్ కప్ను సాధించి అసలు సూపర్ అనిపించుకున్నాం. అసలు ఇండియా టీం చూస్తే మనకు ఏ విభాగంలోనైనా సూపర్గా కనిపిస్తూ ఉంటుంది. కానీ చివరికి వచ్చేసరికి మనకు లాస్ట్ టైం ఇండియాలో జరిగిన వరల్డ్ కప్ కూడా తెలుసు మనకు, చివరి ఎంత సూపర్గా అన్నీ ఆడారు. కానీ చివరికి వచ్చేసరికి మనం ఫైనల్లో ఓడిపోవడం అనేది జరిగింది. అప్పుడు మొత్తం అందరూ ప్రతి క్రీడాభిమానుడు బాధపడ్డాడు. ఈవెన్ దో మనకి ప్రధానమంత్రి కూడా వాళ్ళను ఓదార్చడం అనేది జరిగింది. కానీ ఈసారి world cup T twenty world కప్లో అలా జరగకూడదని చెప్పేసి చాలామంది అందరు క్రికెట్ అభిమానులు అందరూ కోరుకున్నారు. టీము ఆ సమిష్టిగా ఆడడం వల్లనే ఇప్పుడు మనకు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్గా భారత్కి అందిందని చెప్పేసి అలా సమిష్టిగా రాణించింది. ఎందుకంటే ఫైనల్ మ్యాచ్ చూస్తే మనకు తెలుస్తుంది, ఫైనల్ మ్యాచ్లో మనకు ఐదో ఓవర్లకే కనీసం ఫార్టీ త్రీ రన్స్లో మనకు మూడు వికెట్లు పోయి మనం చాలా కష్టాల్లో ఉండేవాళ్ళం. అసలు స్కోరు హండ్రెడ్ దాకా కూడా వెళ్తుందా లేదన్న ఒక మీమాంసంలో ప్రతి క్రికెట్ అభిమాని ఉండే. కానీ విరాట్ కోహ్లీ అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు. అలాగే అక్షర్ పటేల్ కూడా ఈ యొక్క ఫైనల్ మ్యాచ్లో తన వంతుగా బౌలింగే కాదు బ్యాటింగ్లో కూడా తను రాణించగలనని నిరూపించుకున్నాడు. విరాట్ కోహ్లీ యాభై తొమ్మిది బాళ్ళలో డెబ్బై ఆరు రన్లు చేస్తే, అలాగే అక్షర్ పటేల్ థర్టీ వన్ ముప్పై ఒక బాళ్ళలో నలభై ఏడు రన్లు చేసి తన కాంట్రిబ్యూషన్ని ఇండియాకి అందించిందని చెప్పేసి అలా సూపర్ సూపర్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో అద్భుతంగా ఆడారు. వీళ్ళు ఆట ఇలా ఆడారు కాబట్టి కాస్తంత చివరిలో వచ్చిన శివమ్ దూబే తను కూడా పదహారు బాళ్ళలో ఇరవై ఏడు రన్లు అనేది సూపర్గా ఆడాడు. తను కూడా తన కాంట్ర ఇన్ని రోజులు ఆడిన దానికి ఈరోజు కాస్తంత తను మంచిగానే పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పేసి. ఇక బౌలింగ్ డిపార్ట్మెంట్కి వస్తే ఫస్ట్గా చెప్పుకోవాల్సింది ఈరోజు హార్దిక్ పాండ్యా గురించి. అద్భుతం, అసలు తను బౌలర్గా తను ఆల్రౌండర్గా ఎలా ఉంటాడనేది ఈ మ్యాచ్లో ఈ రోజులో తను చెప్పు చూపించడం అనేది జరిగింది. హార్దిక్ పాండ్యా మూడు ఓవర్లలో మూడు ఓవర్లు వేసేసి తను ఇరవై రన్లు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు, కీలకమైన మూడు వికెట్లను తీశాడు. తను తీసిన దాంట్లో హ్యాండ్రీ క్లాసిక్స్ హ్యాండ్రీ క్లాసిక్ కూడా ఉన్నాడని మనం చెప్పొచ్చు. ఎందుకనంటే హ్యాండ్రీ క్లాసిక్ అసలు ఈరోజు అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు తన సౌత్ ఆఫ్రికా తరపున. తను తను ఉన్నంతసేపు అసలు ఇండియా ఓడిపోయింది అంటే ఇండియా గెలవలేదనే ఒక అభిప్రాయాన్ని తీసుకువచ్చాడు. పదిహేను ఓవర్ల వరకు అద్భుతమైన బ్యాటింగ్ చేసింది సౌత్ ఆఫ్రికా కూడా. ఎప్పుడైతే లాస్ట్ సిక్స్టీన్ ఓవర్స్ అయిపోయాయో అప్పటి నుంచి ఫోర్ ఓవర్స్ చాలా క్రిటికల్ పొజిషన్ ఉండే ఇండియాకి, గెలుస్తుందా లేదా ప్రతి బాల్ ఉత్కంఠభరితంగా సాగింది. ప్రతి బాల్ బాల్ టు బాల్ అసలు పరుగు వెళ్ళినా కొద్దీ ఈ బాల్ ఏమవుతుంది ఈ బాల్ ఏమవుతుంది అంత ఉత్కంఠగా ఈ మ్యాచ్ జరిగింది. ఫైనల్గా లాస్ట్ ఓవర్లో మాత్రం చాలా అద్భుతంగా బౌల్ చేశాడని చెప్పేసి హార్దిక్ పాండ్యా అసలు ఇంత సూపర్గా బౌలింగ్ చేయడం వల్లనే ఈరోజు మనం గెలిచింది. లాస్ట్లో మనకు ఒక సూర్యకుమార్ ఒక క్యాచ్ పట్టడంతో అప్పటి అప్పుడే మనకి team india వరల్డ్ కప్ సాధించిందని అందరూ అప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫైనల్ బాల్ పడగానే అసలు మనం క్రికెట్లో ఇంత ఉత్కంఠభరితంగా ఇంత ఉద్వేగానికి గురైన ఆట వాళ్ళని మనం ఎప్పుడు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆనంద బాష్పాలతో ఏడ్చారని చెప్పాలి. ఎందుకంటే లాస్ట్ సారి మనం వరల్డ్ కప్ మన చేతులో మనం పోగొట్టుకున్నాం, కానీ ఈసారి అలా ఒక మ్యాచ్ను అంత సమిష్టిగా రాణించి తీయడం అని అంటే అద్భుతమైన ఈరోజు ఆట ఆడారు. మన ఇండియన్ టీము సమిష్టిగా రాణించింది. అంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వాళ్ళ డిపార్ట్మెంట్లో కానీ ఫీల్డింగ్ కానీ బౌలింగ్ కానీ లేకపోతే బ్యాటింగ్ కానీ ఫస్ట్లో మనకు రోహిత్ శర్మ కానీ లేకపోతే రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్ వీళ్ళు అవుట్ అయిన తర్వాత మనకు అసలు బ్యాట్స్మెన్ లేరనిపించింది. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. మనం ఏ బ్యాట్స్మెన్ వెళ్ళినా ఏం పరుగులు సాధిస్తాడు, ఎందుకంటే మెయిన్ ఏదైతే టాప్ ఆర్డర్ ఉందో అదే కుప్పకూలిన తర్వాత అసలు లోయర్ ఆర్డర్ ఎలా ఆడుతుంది అనేది అందరూ అనుకున్నారు. కానీ అక్షర్ పటేల్ విరాట్ కోహ్లీకి పార్ట్నర్షిప్ ఇవ్వడం వల్ల సూపర్ వాళ్ళిద్దరు భాగస్వామ్యం చేయడం వల్లనే కాస్తంత one hundred and seventy seven రన్స్కు మనం ఇండియా కొట్టగలిగింది. దాన్ని చేజ్ చేయడానికి సెకండ్ ఇన్నింగ్స్కి దిగిన సౌత్ ఆఫ్రికా కాస్తంత లాస్ట్లో తడబడింది. ఫస్ట్లో బాగానే ఆడింది. హెన్రిచ్ క్లాసెన్ వచ్చిన తర్వాత నేను చెప్తూనే ఉన్నాను మళ్ళీ మళ్ళీ, తను ఉన్నంతసేపు ఇండియా నుంచి వెళ్ళి కప్ చేజారిపోయింది అనుకున్నారు. అప్పటికి సిక్స్టీన్ ఓవర్స్లో వచ్చింది. నాలుగు ఓవర్లో మ్యాచ్లు ఉన్నప్పుడే మ్యాచ్ మొత్తం తిరిగిపోయింది, మనకు ఇండియాకు ప్రబలుగా వచ్చిందని చెప్పారు. అద్భుతం. ఈ యొక్క ఆటను, ఈ యొక్క పదిహేడు సంవత్సరాల నిరీక్షణని మళ్ళీ మనకి ఒక ఐసీసీ ఐసీసీ టోర్నమెంట్ని మనం గెలుపొందడం జరిగింది. అద్భుతం, అమోఘం. ఈరోజు మనం క్రికెట్లో ఒక చరిత్రలాగా మనం భావించవచ్చు. ఎందుకంటే వరల్డ్ కప్ సాధించిన ఆనందంలో ఈరోజు ప్రతి ఒక్క క్రీడాకారుడు ఉన్నాడు. సో సూపర్గా ఆడారు ఆనందం అని మనం చెప్పుకోవడానికి కూడా మనం చాలా విషయాలు ఉన్నాయి. యాక్చువల్గా మ్యాచ్ చూసిన వాళ్ళందరికీ మ్యాచ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి బాల్ వాళ్ళు కూడా అంతే ఉత్కంఠ అంతే ఉత్కంఠంగా అంతే ఫీల్ అయ్యారు. ఎందుకనంటే మనకు ఫైనల్కి వచ్చి ప్రతిసారి ఫైనల్కి వస్తున్నాం, ఫైనల్కి వచ్చిన తర్వాత ఫైనల్ ఏదో ఒక మిస్టేక్ జరుగుతుంది, ఆ మిస్టేక్ వల్ల మనము ఓడిపోవడం జరుగుతుంది. ఈసారి కూడా అదే జరుగుతుందని ప్రతి వాళ్ళు భగవంతుడిని కోరుకున్నారని చెప్పొచ్చు. కానీ ఈసారి రియల్గా భగవంతుడు నిజంగా అందరి క్రీడాకారులందరి రూపంలో వచ్చేసి వాళ్ళకి మ్యాచ్ అందించి మనకి ఇండియాకు కప్పు సాధించిందని చెప్పేసి అద్భుతం. రోహిత్ శర్మకు కంగ్రాట్స్ ఎవ్రీవన్. అందరూ ఇండియన్ టీంని వాళ్ళని అప్రిషియేట్ చేయండి. ఎందుకనంటే చాలా సూపర్గా వాళ్ళు ప్రతి బాల్కు మొక్కువని ధైర్యంతో ఆడారు కాబట్టి ఈరోజు గెలవగలగాలి. లేకపోతే ప్రతి బాల్కి వాళ్ళు మేమే గెలుస్తామన్న ఒక కాన్ఫిడెంట్తో ఉంది కాబట్టి మనం ఆ మాటను ఆ సమిష్టిగా ఆడాము. మనం నేను ఎప్పుడు మన వీడియోలో చెప్తూ ఉంటాను. ఎందుకనంటే టీం అనేది క్రికెట్ అని గేమ్ అనేది ఒక టీమ్ గేమ్. అందరు సమిష్టిగా రాణిస్తేనే గెలుస్తారు. ఏ ఒక్కరు బ్యాటింగ్ చేయడం వల్ల, ఏ ఒక్కరు వికెట్లు తీయడం వల్ల గెలవరని ఈరోజు ఇండియా చేసింది, వరల్డ్ కప్ సాధించింది. Congrats team india. మన మన టీవీ మన ఛానల్ తరపున వాళ్ళందరికీ అది congratulation T twenty world cup కొట్టినందుకు. Thank you very much. మీరు అందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.